మన డాక్టర్ WR Reddy గారు NIRD అనే ఒక పెద్ద సంస్థ ఉంది హైదరాబాద్లో, National Institute of Rural Development, దానికి డైరెక్టర్ జనరల్గా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్లస్ కేరళ రాష్ట్రంలో ఎక్కువ సంవత్సరాలు IAS ఆఫీసర్గా పనిచేశారు. అక్కడ చాలా రిఫార్మ్స్, అంటే అక్కడ లోకల్ గవర్నెన్స్ అంటే ప్రభుత్వాలు ప్రజలే నడుపుకునే వ్యవస్థ కేరళలో బాగా పటిష్టంగా ఉంది. ప్లస్ మనం ఈ సంవత్సరం 2025 సంవత్సరంను అంతర్జాతీయ కోఆపరేటివ్ ఇయర్ అంటే సహకార సంస్థల సంవత్సరంగా జరుపుకుంటున్నాము. సో WR Reddy గారికి చాలా అనుభవం ఉంది. ముఖ్యంగా రైతులు, సహకార సంస్థలు, లేకుంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్, వీటి ద్వారా మనము ప్రకృతి వ్యవసాయాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్ళచ్చు అనే విషయం మీద క్లుప్తంగా WR Reddy గారిని మాట్లాడమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. చాలా ఎక్కువసేపు మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మన మేధావులు ఇంతకుముందు మాట్లాడిన పెద్దలు మేధావులు చాలా విషయాలు చెప్పారు, చాలా తెలుసుకోవాల్సిన విషయాలు. యాక్చువల్గా నేను వచ్చింది ఇక్కడికి నేర్చుకుందామని వచ్చాను, చెప్పడానికి కాదు. కానీ నా ఎక్స్పీరియన్స్లో కొన్ని ఉదాహరణలు షేర్ చేసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక 15 సంవత్సరాల క్రితం నేను అమెరికా వెళ్ళినప్పుడు మిచిగన్ స్టేట్ యూనివర్సిటీ అని చెప్పేసి ఉంది డెట్రాయిట్ దగ్గర. మిచిగన్ స్టేట్ యూనివర్సిటీలో అగ్రికల్చర్ చాలా ఫేమస్. నాకు ఎందుకో అక్కడ చదువుకోవాలని ఉండే, కానీ అక్కడ చేరలేకపోయాను. అయినా చూడాలని చెప్పేసి ఒక రోజులో వెళ్ళొచ్చాను నేను. 15 సంవత్సరాల కిందట అక్కడ ఒక స్నేహితుడు సైంటిస్టు మొత్తం ఫామ్ అంతా తిరిగి చూపించినప్పుడు తను చెప్పింది ఏంటంటే, ఈ సహజ వ్యవసాయం, Natural Farming, దీనికి చాలా చాలా పేర్లు ఉన్నాయి. చాలామంది ఒక్కొక్కరు వాళ్ళ ఎక్స్పీరియన్స్ బేసిస్ మీద కొత్త కొత్త పేర్లతో వస్తున్నారు. Natural Farming ద్వారా మనము మనకు కావాల్సిన ఆహార పదార్థాలని పండించుకునే విధానము మన భవిష్యత్తులో ప్రాబల్యంగా పెరగబోతుంది అని చెప్పేసి సైంటిస్ట్ నాకు చెప్పడం జరిగింది. నేను అనుకునేవాడిని న్యాచురల్ వ్యవసాయంతో మనకు కావాల్సినంత పండించవచ్చా, ఆ ఇష్యూస్ అని ఉన్నాయి. మనం ఈ Natural Farming వచ్చినప్పుడల్లా ఒక దేశం గురించి చెప్పేది ఏంటంటే, శ్రీలంకలో అది కంప్లీట్గా ట్రై చేశారు. దేశం మొత్తము సహజ వ్యవసాయానికి మార్చడంతో అక్కడ కావాల్సిన ఆహార పదార్థాలు దొరకకపోగా షార్టేజ్ వచ్చి ఎకనామిక్గా చాలా ప్రాబ్లమ్స్, పొలిటికల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ అయినారు.
అది ఈ సహజ వ్యవసాయానికి వచ్చేందుకా కాదా అని చెప్పేసి కూడా కొన్ని డిబేట్స్ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి. సో ఈ విధంగా ఈ ఇష్యూ ఒక పర్ఫెక్ట్గా ఇది కరెక్ట్ అని మనము, లేకపోతే ఇది తప్పు అని చెప్పేసే స్థితిలో మనము లేము. కానీ కొందరు ఎక్స్పీరియన్సెస్ బేసిస్ మీద మంచి జరుగుతుందని చెప్పేసి కూడా వింటున్నాము, చూస్తున్నాము చాలా. నేను చిన్నగా ఉన్నప్పుడు మా పిన్నమ్మ ఊరికి వెళ్ళాను. నేను కర్నూలు నుంచి, ఇప్పుడు అనంతపూర్ లాగానే కర్నూలు కూడా వర్షాధారిత వ్యవసాయమే, రెయిన్ ఫెడ్ ఫార్మింగ్. నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాన్నతో కలిసి వెళ్ళి వ్యవసాయం చేసినప్పుడు కూడా ఈ వేరుశెనగ, కంది, కొర్రలు, ఉలవలు అన్ని పండించే ప్రాంతం కర్నూలు జిల్లా. కర్నూలు జిల్లాలో వెలుగోడు, ఆత్మకూరు వెలుగోడు దగ్గర. ఇప్పుడు తెలుగుగంగా ప్రాజెక్ట్ వచ్చింది, జలమయమైపోయింది, మొత్తము వరి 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 తప్ప ఏది కనిపించట్లేదు. అప్పుడు కూడా కొంత వరి ఉండేది. ఆ వరిలో పండించే నాకు ఇప్పుడు గుర్తుంది, అక్కుళ్ళు అక్కుళ్ళు అని చెప్పే ఒక రకం, ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పేసి చెప్పేవాళ్ళు. కానీ తినడానికి అంత పెలటబుల్ కాకపోవడం వల్ల అది అక్కుళ్ళు మారి మొలగొలుకులు అని చెప్పేసి కొత్త రకం వచ్చింది. ఇప్పుడు సోనా మసూరి అని వచ్చింది. దాని మీద మళ్ళా వ్యాఖ్యానాలు ఉన్నాయి, సోనా మసూరి మంచిది కాదు అది అని చెప్పేసి కూడా వ్యాఖ్యానాలు ఉన్నాయి. కానీ తినేది చాలా మటుకు అదే జరుగుతుంది. మా పిన్నమ్మ వారి ఊరికి వెళ్ళినప్పుడు ఆ సంభాషణ, ఆ ఇంటి పెద్ద బంధువులు అవుతారు కానీ క్లోజ్ కాదు. చాలామంది సుమారుగా 8-9 మంది వెళ్ళాము. వస్తూ వస్తూ నంద్యాలలో ఆగి వాళ్ళ ఇంటికి వెళ్ళాం లంచ్ టైంలో. పాపం చెప్పి వెళ్ళలేదు. ఇంటికి వెళ్తే మన స్వభావం ఏంటంటే, ప్రత్యేకంగా మన గ్రామాల్లో ఆ సమయానికి కావాల్సినది లంచ్ టైంలో అయితే కనుక మధ్యాహ్న భోజనం ఏదో ఒకటి అరేంజ్ చేసే ఒక స్వభావం. ఆమె ఇంటి పెద్ద వాళ్ళ కోడలతో మాట్లాడే ఒక సంభాషణలో నేను వినడం జరిగింది. మన ఇంట్లో చాలా రోజుల నుంచి కొర్రలు ఉన్నాయి కదా, కొర్రలు మనం ఎటు తినట్లేదు, ఇప్పుడు 10 మంది వచ్చారు, ఆ కొర్రలు వండేసాయి, కొర్రలు అయిపోతాయి, వాళ్ళకి పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసే ఒక సంభాషణ. అంటే అప్పుడు కొర్రలు మామూలుగా మనము తినాల్సింది కాదు, ఎవరికైనా వస్తే పెట్టడానికి అని చెప్పేసేసి. కానీ మొత్తం ఆ చక్రం మొత్తం తిరిగి ఇప్పుడు మొదటికి వచ్చింది. కొర్రలు తింటే మంచిది, ఆరికలు తింటే మంచిది, బరిగెలు తింటే మంచిది అని చెప్పే విధంగా అది నేను కూడా అవలంబించాను. ఇన్ఫ్యాక్ట్ ఎన్ఐఆర్డిలో ఉద్యోగం చేసేటప్పుడు ఇంతకుముందు ఒక మేధావి చెప్పారు ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం. నాకు కూడా ఒక చిన్న ప్రాబ్లం ఉంది, సోరియాటిక్ ఆర్థరైటిస్. అది నేను ఈ సంభాషణలో తర్వాత ఈ లిటరేచర్లో చదివి చూసినప్పుడు ఈ చిరుధాన్యాలు తర్వాత కషాయాల మీద మనము తిరిగితే ఈ ఆటోఇమ్యూన్ డిసీజ్ను మనం కొంతవరకు కంటైన్ చేయొచ్చు అని చెప్పేసేసి అది నిజంగా జరిగింది. ఒక 3-4 సంవత్సరాలు మంచిగా అయ్యింది. తర్వాత మళ్ళీ ఫ్లేరప్ అయింది, మళ్ళీ పలు కారణాల వల్ల మళ్ళీ అగైన్. సో అప్పటి నుంచి నాకు ఈ చిరుధాన్యాల మీద మోజు ఎక్కువే, తింటున్నాను. మన గోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు ఇక్కడ వచ్చే ముఖ్యమైన విషయం ఏంటంటే మనం పండిస్తున్నాం, పండించింది సహజము, న్యాచురల్, ఆర్గానిక్ అని చెప్పేసి చాలా పల పల బ్రాండులో ప్రత్యేకంగా పట్టణాల్లో షాప్స్లో దొరుకుతున్నాయి. కానీ ఎంతవరకు సహజము, ఎంతవరకు న్యాచురల్ అని చెప్పేసి మనకి ఆ కాన్ఫిడెన్స్ రావట్లేదు. నేను 3 నెలల కిందట ఇక్కడ అనంతపూర్ వచ్చాను. టింబక్టు పెనుగొండ దగ్గర వెళ్ళి ఒక ఫుల్ డే నేను స్పెండ్ చేశాను వాళ్ళతో, మన బబ్లు గంగూలీ వాళ్ళ టీంతో. అక్కడ నుంచి సుమారుగా వెళ్ళేటప్పుడు అది తర్వాత కదిరి దగ్గర ప్రసాద్ గారు, ప్రకృతి వ్యవసాయం ప్రసాద్ గారు వారితో వారి ఫామ్కి వెళ్ళడం జరిగింది. 2-3 గంటలు స్పెండ్ చేసి నేర్చుకోవాలని చెప్పేసి అక్కడ నుంచి సుమారుగా ఒక 10,000 సరుకు తీసుకువెళ్ళాను ఆ రోజు. లాస్ట్ 4-5 మంత్స్ సరిపోయింది, కానీ అయిపోయినాయి. అయిపోతే కరెక్ట్గా ఇది అనంతపూర్ నుంచి లేకపోతే సహజంగా యాక్చువల్గా న్యాచురల్గా పండించిన ప్రోడక్ట్ అని చెప్పి ధైర్యంగా కొనే ఒక సోర్సు దొరకట్లేదు ఇంకా కూడా పట్టణాల్లో ఎస్పెషలీ. ఇక్కడ ఈ పండించేది ఈ ధాన్యాలు కానీ ఈ పంటలు కానీ పండించేది మన కొరకు మాత్రమే కాదు. మన కొరకు మాత్రమే అయితే మిగతా ఖర్చులు ఎవరు భరిస్తారు? అదే మిస్టర్ మన గోపాల్ రెడ్డి గారు చెప్పినది, మన కుటుంబము, భార్య భర్త, ఇద్దరు పిల్లలు సక్రమంగా ఇప్పుడు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరుగుతున్నాయి. పిల్లలకి ఇప్పుడు సైకిల్తో సరిపోదు. మేము స్కూల్ చదివేటప్పుడు మేము నడిచి 4-5 కిలోమీటర్లు నడిచి స్కూల్కి వెళ్ళాం. ఇప్పుడు అది జరగదు. మోటార్ బైక్ కావాలి, కారు కావాలి. ఆ ఆస్పిరేషన్స్కి అనుగుణంగా మనము జీవించడంలో తప్పు లేదు, కానీ ఎంతవరకు దాన్ని మనము మేనేజ్ చేయగలము? మనము కంప్లీట్గా ఈ ఒక్క దాని ఆధారంగానే బతుకుతే మనం అంత చేయగలమా అనేది ఒక క్వశ్చన్, పెద్ద క్వశ్చన్. దానికి కావాల్సిన మన విఘ్నులు మేధావులు అంతా ఉన్న దానికి సమాధానం మనం తీసుకురావాలి. తర్వాత రెండవది దీంట్లో సమస్య ఏంటంటే, ఒక సైడు Natural Farming ప్రమోట్ చేస్తున్నారు, గవర్నమెంట్ సర్కారు కూడా చేస్తుంది. ఇంకొక సైడు మన అగ్రికల్చర్ సైంటిస్టులే ఇది అవుతుందా కాదా, దీనికి ప్రూఫ్ ఎక్కడా, ఎవిడెన్స్ ఎక్కడా? ఎందుకంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక రైతుకి మనము రికమెండ్ చేయాలంటే దానికి సైంటిఫిక్గా శాస్త్రీయంగా డేటా ఆధారితంగా ప్రూఫ్తో చెప్పాల్సిన ఒక అవసరం, కానీ అది జరగట్లేదు. ఈ గ్యాప్స్ని మనం బిల్డప్ చేసుకోవాలి. గ్యాప్స్ని బిల్డప్ చేసుకొని మన ఈ యాక్టివిటీని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. తర్వాత ఆ కావాల్సిన ఆదాయం, నేను ఇంకొక కంపెనీ సీడ్స్ అని చెప్పేసి ఒక కంపెనీ కావలి దగ్గర ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం మా మిత్రుని ద్వారా. ఒక హెక్టేర్ అంటే 2.5 ఎకరాల్లో భార్య భర్త ఇద్దరు పిల్లలు, వాళ్ళకి సరిపోయే ఒక ఆదాయము నెలకి ఒక 15,000 మినిమం 15,000 నెట్ నికర ఆదాయం సంపాదించుకునేందుకు వీలవుతుందా? దానికి మేము మా ఎక్స్పీరియన్స్లో చూసింది ఏంటంటే ఒక్క పంటల ద్వారా మాత్రమే అది వీలు కావట్లేదు. మిగతా తదితర అలైడ్ యాక్టివిటీస్, గొర్రెల పెంపకం కానీ కోళ్ళ పెంపకం కానీ, మిగతా biogas, fodder, honey bees, multiple activities వెళ్తే తప్ప అంత ఆదాయం రావడానికి వీలు కావట్లేదు మా ఎక్స్పీరియన్స్లో. అది మేము తప్పు కావచ్చు, తప్పు కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆ విధంగా అయితే చాలా లక్షలు రైతులు, రైతు కుటుంబాలు బాగుపడతాయి. కానీ దానికి కావాల్సినది అంత మందం మనకు ఆదాయం రాగలగాలి. ఇప్పుడు మనం నెబార్డు నుంచి మన మోహనయ్య గారు ఉన్నారు. నెబార్డు నుంచి రీసెంట్గా కొన్ని స్టడీస్లో చూస్తే యావరేజ్గా రైతుకి వచ్చే ఆదాయము నెలసరి 8,000 చిల్లర నెలసరి. అదే ఒక అటెండర్ కానీ ప్యూన్ కానీ సర్కారు ఉద్యోగాల్లో చేరితే మినిమం 20,000 25,000 జీతం. అందుకే ఇప్పుడు మన వ్యవసాయం మీద మక్కువ తగ్గి మిగతా ఒక ప్యూన్ అయినా పర్లేదు, లేకపోతే ఒక మాల్లో ఒక సేల్స్ పర్సన్ అయినా పర్లేదని చెప్పేసి మన యువత పరిగెత్తున్నారు. ఇవన్నీ కాంట్రడిక్షన్స్ మన ముందర ఉన్నది. ఏది కరెక్టు ఏది తప్పు అని చెప్పి ఎవరికి చెప్పడానికి అది. ఇవన్నీ కాంట్రడిక్షన్స్ని మనం అర్థం చేసుకుంటూ రైతు దృక్పథంలో, ఒక వ్యవసాయదారుడి దృక్పథంలో ఎందుకు ఇది మనము Natural Farming అంటే ఎందుకు స్ప్రెడ్ కావట్లేదు, ఇంకా బాగా స్ప్రెడ్ కావాలి. దానికి లింక్ ఉంది ఆరోగ్యం. నేను నా ఎక్స్పీరియన్స్ చెప్పాను, ఆరోగ్యానికి చాలా మంచిది, అవసరం. అందుకే నేను మిచిగన్ యూనివర్సిటీలో చెప్పిన విషయం కూడా చెప్పాను, ఫ్యూచరిస్టిక్గా ఇదే మనల్ని సేవ్ చేయగలిగేది.
కానీ దాన్ని ఏ విధంగా మనం ఫాస్ట్గా తీసుకుపోవడానికి ఏ ఏ ప్లాన్స్తో, ఏ ఏ ఇంటర్వెన్షన్స్తో, ఏ ఏ ప్రోగ్రామ్స్తో ముందుకు వెళ్తే అవుతుంది అని ఒక రైతు దృక్పథం నుంచి ఆలోచించి రైతు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తూ ముందుకు పోతే కానీ కాదు. ఇప్పుడు సపోజ్ 2 ఎకరాలు ఉంది, ఈ కషాయాలు ఇవన్నీ చేసుకోవాలి, నాకు 1 లీటర్ కషాయం కావాలి, నేను గోమూత్రం ఎక్కడ వెళ్ళను, లేకపోతే దాని కొరకు నేను ఒక పశువును పెట్టుకోవాలి, ఆవును పెట్టుకోవాలి, లేకపోతే ఆ ఆకు ఈ ఆకు తిరగడానికి నాకు టైం దొరుకుతుందా ఈ పని చేస్తూ? సో ఈ ద్రావకాలు సప్లై చేయడానికి ఒక సిస్టమ్, మార్కెటింగ్ సిస్టమ్ వస్తున్నాయి, కానీ సరిపోదు. అదేవిధంగా పండించిన పంటని అథెంటిక్గా, నమ్మకంగా కస్టమర్కి చేరగలగాలి. కస్టమర్కి చేరగలిగితే కొనేవాళ్ళు తక్కువ లేరు. దొరకక ఏదో ఏది దొరికితే అది కొనుక్కుంటూ పోతున్నారు. కానీ ఆ లింక్, ఆ సప్లై చైన్ లింక్ అనేది కూడా మనము చేసుకుంటే ముందుకు పోవచ్చు అని చెప్పే నా ఉద్దేశము. చాలా కష్టపడుతున్నారు, దానికి నా అభినందనలు. ఈ విధంగా ఇంతమంది రైతులతో, ఇన్ని ఎన్జిఓస్ సహకార్యంతో ఈ విధంగా ఒక వేదికను క్రియేట్ చేసినందుకు ప్రత్యేక అభినందనలు మల్లారెడ్డి గారికి, ఆర్డిటి, ఏపీమాస్ సిఇఓ, తదితర చాలా ఎన్జిఓస్ ఉన్నాయి. చాలా ఎన్జిఓస్తో నేను పనిచేశాను. అందరికీ నా అభినందనలు తెలియజేస్తూ thank you very much.
So మరొకసారి మన డబ్ల్యూఆర్ రెడ్డి గారికి, అంటే ఈయన పక్క ఊరు ఆయనే, మీ అనంతపూర్ జిల్లా పక్క జిల్లా, కర్నూలు జిల్లా వాసి. కాకపోతే కేరళ, ఢిల్లీ అక్కడంతా తిరిగి వచ్చారు. బట్ ఇప్పుడు వ్యవసాయం చేస్తున్నారు. సో ఇంత దూరం వచ్చి మీతో సమయం గడిపినందుకు అభినందనలు తెలియజేద్దాం ఒకసారి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.